హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఇక్కడ చూస్తున్నటువంటి ఇక్కడ సంచులు అయితే ఇక్కడ అమ్మడానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి సంచులు మొత్తం మన వ్యవసాయానికి సంబంధించిన సంచులు అయితే వివిధ రకాలుగా ఈ విధంగా అయితే అన్ని వాళ్ళు ఒక గూడెంలో అయితే పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా గూడెంలో ఇవైతే మొత్తం గోనె సంచులు ఫ్రెండ్స్. ఇవి ఎవరికైనా కావాలనుకునే వాళ్ళైతే ఇక్కడ ఐజ మండలము మండల ఆఫీస్ రోడ్లు, మండల ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్డుకి అయితే ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైనా కావాలనుకునే వాళ్ళైతే ఇక్కడ వచ్చి అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ సంచులు అయితే మన రైతులకైతే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఇక్కడ మండల ఆఫీస్ రోడ్కి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ షాప్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రతిదీ అయితే ఇక్కడ సంచులు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్ మనకైతే. చూస్తున్నారా సంచులు అయితే ఈ విధంగా అయితే అన్ని సేల్కి అయితే పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్ సంచులు. ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతిదీ అయితే ఇక్కడ వాళ్ళు కస్టమైజ్ చేసినట్టు అయితే మొత్తం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని చూస్తున్నారు ఫ్రెండ్స్ అన్ని. ఇక్కడ ప్యాకింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. నెట్ వెయిట్ కూడా అన్ని ప్రతి ఒక్కటి అయితే దీంట్లో అయితే మీకు సంచి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీళ్ళైతే ఓన్గా అయితే తయారు చేస్తారు ఫ్రెండ్స్. వేరే వేరే దేశం నుంచి అయితే వీళ్ళు ఇక్కడ కొనుగోలు అయితే చేసుకున్నారు ఫ్రెండ్స్. ప్రతిదీ అయితే ఇక్కడ కొనుగోలు చేసుకుని ఈ విధంగా నెట్ కట్టుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా అన్ని సంచులు అయితే రైతులకు సంబంధించిన ప్రతి ఒక్కటి అయితే ఓన్లీ గోనె సంచులే కాకుండా వివిధ రకాల సంచులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇవి కాకుండా వేరే సంచులు లేవన్నా?
ఇవే అన్న.
అటువంటివి లేవు బయట ఉన్నటివి.
బయట ఉన్నట్టు వేరే షాప్ కూడా పెట్టినారు. ఆడు ఆడు
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం సంచులు అయితే మొత్తం తీసి పెట్టినారు ఫ్రెండ్స్. ఒక కట్టలో ఎన్ని ఉంటాయన్నా ఇవి?
ఈ కట్టలు వచ్చేసి, ఒక కట్టలు వచ్చేసి 25 అన్న ఇది.
ఇవి ఒక కట్టలో 25 సంచులు ఉంటాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ కట్ట ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కట్టలో అయితే మొత్తం 25 సంచులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వీటి రేట్లు అయితే రైతులు వచ్చి అడిగితే మాత్రం వాళ్ళతో డిస్కస్ చేసి అయితే చెప్తారంటారు ఫ్రెండ్స్. వీళ్ళు అయితే మనం ఒకటేసారి అమ్మడానికి అయితే రాదు, ఇది సేల్ చెప్పడానికి అయితే రాదని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి రైతులు వచ్చి మాట్లాడుకుంటే ఇంత తగ్గించి వాళ్ళు మాట్లాడతామని అయితే చెప్తున్నారు. ఇక్కడ ప్రతిదీ అయితే ప్రతి సంచులు కానీ ఇక్కడ పేపర్ సంచులు అన్నీ అయితే ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే ఎన్ని సంవత్సరాలు అయిందని ఇక్కడ పెట్టింది?
2 మంత్స్.
2 మంత్స్ అయిందా? 2 నెలలు అయింది పెట్టి.
ఏమంటే 5 రోజులు అయింది తెరిచి కూడా. ఏమంటే చేసి పెట్టినాం, ఏమంటే సీజన్ వచ్చేదాకా చేసినారు.
అంటే మీరు తయారు చేయరా ఇవి?
ఏం మాకు తెలియదు అన్న.
మీరు దీంట్లో వర్క్ చేస్తారా? దీంట్లో మీరు
వర్క్ చేస్తాం మనం.
ఎంత ఇస్తారండి శాలరీ మీకు?
200 అన్న.
డైలీ 200 ఇస్తారు.
డైలీ 200 ఇస్తాం.
పొద్దున ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున 8 గంటలకు వస్తే రాత్రి 7 గంటలు.
రాత్రి 7:30 పోతారా? 7 గంటలకు పోతారు.
7 గంటలు పోతాం.
డైలీ ఇదే వర్కేనా మీకు?
డైలీ ఇదే.
సేల్ చేస్తారా? ఓన్లీ అమ్ముతారు మీరు.
ఓన్లీ అమ్ముతాం. అంత బట్టి ఏం తెలియదు మాకు.
రేట్స్ మీరే చెప్తారా ఏమన్నా?
వాళ్ళే చెప్తారు, ఇంకేం కాదు.
వాళ్ళే చెప్తారు.
వాళ్ళే చెప్తారు. ఫుల్ డీలింగ్ అయిపోతే చెప్తారు.
మొత్తం రేట్లు వాళ్ళే చెప్తారు, ఓన్లీ నువ్వు సేల్ చేస్తావు అంతే. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి ఇక్కడ అమ్మడానికి అయితే ఉన్నారు వాళ్ళు. సేల్ చేయడానికి ఒకరు. రేట్లు అయితే వాళ్ళ ఓనర్తోనైతే వాళ్ళు మాట్లాడి చెప్తాడంట. వాళ్ళు ఫోన్లోనే మాట్లాడి వాళ్ళు రేట్స్ అయితే డిస్కస్ చేస్తారంట ఫ్రెండ్స్ వాళ్ళు. ఈయన ఓన్లీ అమ్మడానికి అయితే ఉన్నాడంట, అమ్మడానికి ఒకటే ఉన్నాడంట ఈయన. రేట్స్ అయితే వాళ్ళ ఓనర్తో మాట్లాడుకోండి అని అయితే చెప్తున్నారు వాళ్ళు. ఇలాంటి సంచులు కూడా దొరుకుతాయా మీ దగ్గర? ఈ సంచులు కూడా దొరుకుతాయా మీ దగ్గర?
బయటనే అవే సంచులు.
ఇలాంటివి కూడా అమ్ముతారా మీరు?
అంటే అవి పక్కకు తీసేసామన్న, మేము పక్కకే.
కానీ అమ్మడం అయితే మీ దగ్గర ఇటువంటివి కూడా దొరుకుతాయి కదా?
దొరకవు మాకు, మంచివి మాకు.
మంచివా అవి?
మంచివి అవి డ్యామేజ్ ఉన్నాయి పక్కకు తీసి పాడేస్తున్నాం.
ఇవన్నీ డ్యామేజ్ అయినవా ఇవన్నీ?
డ్యామేజ్ అయినవి.
మంచిగా ఉన్నవి అక్కడ పెట్టుకున్నారు.
మంచిగా ఉన్నాయి ఆడ.